Hello everyone, welcome back to StudyEcart. I'm your yogisiddeswara. Guys, ఈ మధ్యన చూసుకుంటే I mean నేను చాలా ఇంటర్వ్యూస్‌లో చూస్తున్నాను. Freshers ఎస్పెషల్లీ చాలామంది కంప్లెయింట్ చేస్తున్నారనమాట. అన్న, నేను Resume అనేది మల్టిపుల్ కంపెనీస్‌కి నేను అప్లై చేస్తున్నానన్న. ఒక్క కంపెనీ నుంచి కూడా నాకు Resume షార్ట్ లిస్ట్ అయినట్టు అక్నాలెడ్జ్‌మెంట్ రావట్లేదు. లేక లేక ఏదైనా కంపెనీ Resume షార్ట్ లిస్ట్ అయినా సరే, టెక్నికల్ Interviews అన్ని బాగానే చేస్తున్నానన్న. హెచ్ఆర్ ఇంటర్వ్యూ దగ్గరకొచ్చినప్పటికల్లా most of the times rejection వస్తుంది. ఈ మధ్యన కాలంలో చూసుకుంటే మీరు ఎక్కువగా హెచ్ఆర్ రౌండ్‌లో చాలామంది డిస్‌క్వాలిఫై అవుతున్నారు. సో, దీనికి చాలా, చాలా, చాలా రీజన్స్ ఉన్నాయి. బట్ అందులో చాలా టాప్ 5 మిస్టేక్స్ ఏంటనేవి ఇప్పుడు ఫ్రెషర్స్ ఎక్కువగా జాబ్ రాకపోవడానికి, ఈవెన్ వాళ్ళెంత స్టాండర్డ్‌గా టెక్నికల్‌గా స్ట్రాంగ్‌గా రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయండి. అందులో టాప్ 5 మిస్టేక్స్ వల్లనే మాక్సిమం ఈ రిజెక్షన్స్ అనేవి వస్తున్నాయి. సో, నేను ఈ పర్టిక్యులర్ వీడియోలో ఈ టాప్ 5 మిస్టేక్స్ ఏంటి అనేది మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అవి ఎలా చేయకుండా ఉండాలి, వాటిని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనేది కూడా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, వీడియోని ఎక్కడ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. డెఫినెట్‌లీ మీకు ఎండ్ ఆఫ్ the video మీకు ఒక ప్రాపర్ ఐడియా వస్తుందన్నమాట. అప్పుడు మీరు ఈ మిస్టేక్స్ చేయకుండా ఉంటే డెఫినెట్‌లీ మీకు చాలా వేగంగా జాబ్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో, ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే నార్మల్‌గా ఇప్పుడు మీరు ఒక జాబ్‌కి అప్లై చేయాలనుకోండి. ప్రతి జాబ్ కూడా మీరు గమనించుకుంటే నేను ఒక జాబ్ నోటిఫికేషన్ చూసుకుంటే ఆ జాబ్ నోటిఫికేషన్‌కి సంబంధించి ఒక జాబ్ డిస్క్రిప్షన్ ఉంటుంది. రైట్? ప్రతి జాబ్ కూడా ఏ స్కిల్స్ కావాలి, ఏం డిస్క్రిప్షన్, ఆ జాబ్ డిస్క్రిప్షన్ అండ్ వాటి యొక్క క్వాలిఫికేషన్ ఎవ్రీథింగ్ ఉంటుంది. బట్ మనం అవేం చూడం. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు ఫ్రెషర్స్ ఏం చేస్తున్నారు? ఒక పర్టిక్యులర్ Resume డిజైన్ చేస్తున్నారు. ఒకటే Resume. ఆ Resume అనేది అన్ని కంపెనీస్‌కి ఫార్వర్డ్ చేస్తున్నారు. ఎన్ని వందల జాబ్స్ మీకున్నా సరే అన్ని జాబ్స్ కూడా ఒకటే Resume ఫార్వర్డ్ చేస్తున్నారు. ఇది బిగ్గెస్ట్ మిస్టేక్ అండి. అందుగురించే మీ Resume అనేది షార్ట్ లిస్ట్ అవ్వట్లా. ఎందుకు షార్ట్ లిస్ట్ అవ్వట్లేదంటే ఈ ఎర్లీ డేస్‌లో మీరు చూసుకుంటే హ్యూమన్స్ Resume అంతా ఇన్స్పెక్ట్ చేసేసి షార్ట్ లిస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా మొత్తం ఆటోమేటిక్ కదా! ఆటోమేటిక్ అప్లికేషన్స్ యూజ్ చేస్తున్నారు కదా! ఇప్పుడు కంపెనీస్ అన్నీ కూడా ఏటీఎస్ అంటారు. సో, ఈ ఏటీఎస్ ఏం చేస్తదంటే ఒక ఈ పర్టిక్యులర్ జాబ్ డిస్క్రిప్షన్ సంబంధించినట్టు కొన్ని కీవర్డ్స్ ఉంటాయి. ఆ కీవర్డ్స్ మీ యొక్క Resumeలో ఉంటేనే మాత్రమే మీ Resume షార్ట్ లిస్ట్ చేస్తది. లేకపోతే షార్ట్ లిస్ట్ చేయదు. ఇప్పుడు మీరు అన్ని కంపెనీస్‌కి అన్ని జాబ్స్ కూడా ఒకేలా Resume అప్‌లోడ్ చేశారనుకోండి. అప్పుడు ఏమవుతుంది? కొన్ని కంపెనీస్‌కి లైక్ అసలు కొన్ని కంపెనీస్‌కి సంబంధించిన కొన్ని జాబ్స్‌కి సంబంధించిన కీవర్డ్స్ మీ Resumeలో ఉండకపోవచ్చు. అప్పుడు ఆటోమేటిక్‌గా మీ Resume డిస్‌క్వాలిఫై అవుతుంది. So, this the biggest mistake. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అలా చేయకండి. మీరు ఏం చేస్తారంటే సెపరేట్ రెజ్యూమ్స్ మెయింటైన్ చేయండి. ఓకేనా? మీరు ఎలా చేస్తారంటే ఇప్పుడు ఒక జావా డెవలపర్ మీద జాబ్ మీరు చూస్తారు. సో, జావా డెవలపర్ సంబంధించిన ఆహ్, ఆహ్, జాబ్ డిస్క్రిప్షన్ సంబంధించినప్పుడు దానికి సంబంధించిన కొన్ని కీవర్డ్స్ మీరు సెర్చ్ చేయండి. మీరు సెర్చ్ చేయలేకపోతే మీరేం చేస్తారంటే ఆ జాబ్ డిస్క్రిప్షన్ తీసుకొచ్చేసి మీరు ChatGPTకి గాని, డీప్‌సీక్ గాని ఇచ్చారనుకోండి. దాని relevant keyword included resume design చేయమంటే ChatGPT are DeepSeek design చేస్తది. ఓకేనా? ఆ రిలవెంట్ కీవర్డ్స్ ఇంక్లూడ్ అయ్యి ఉన్నట్లు Resume ప్రతి జాబ్‌కి కూడా, ప్రతి జాబ్ నోటిఫికేషన్ కూడా సెపరేట్‌గా రెజ్యూమ్స్ మీరు డిజైన్ చేయండి based on the job description. Based on the job డిస్క్రిప్షన్‌లో మీరు కీవర్డ్ ఇంక్లూడెడ్ ఉండాలి. So, it's a main, main, main part. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ Resume short list అయితేనే కదా మీరు నెక్స్ట్ రౌండ్స్‌కి పోతారు. So, this the main thing అనమాట. మీ యొక్క Resumeలో కీవర్డ్స్ ఇంక్లూడెడ్ అయ్యి ఉండాలి. That too relevant to job description. So, దానికోసం మీరు ప్రతి కంపెనీకి ప్రతి జాబ్ కూడా సెపరేట్‌గా లైక్ రెజ్యూమేస్ డిజైన్ చేసేసి అప్‌లోడ్ చేస్తా ఉండాలి. ఓకేనా? This the first thing అండి, గుర్తుంచుకోండి. కానీ సెపరేట్ రెజ్యూమ్స్ మెయింటైన్ చేయాలి with keyword included and like based on the job description. Right? And second mistake దగ్గరికొచ్చేటప్పటికల్లా అండి, especially tell me about yourself. ఈ పర్టిక్యులర్ క్వెషన్‌లో చాలామంది చాలా బోరింగ్ ఆన్సర్ ఇస్తారండి. Like I am yogisiddeswara, I am from and my father is like this. ఇలా ఇచ్చారనుకోండి, no one cares about your personal data. మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను నా పర్సనల్ డేటా, మా ఫాదర్ ఎవరు, లైక్ మా మా అన్న ఏం చేస్తున్నాడు, మా తమ్ముడు ఏం చేస్తున్నాడు అని చెప్పాననుకోండి, మీకు చాలా బోరింగ్ అనిపిస్తది. ఎందుకంటే నేను మీరు ఎందుకు కూర్చున్నాం ఇక్కడ? అలాగే టెక్నికల్ డిస్కషన్ కోసం. అంతేనా? అలానే ఇంటర్వ్యూయర్ ఎందుకొస్తాడు? వాడు పర్టిక్యులర్ జాబ్‌కి మీరు సరిపోతారో లేదో చెక్ చేసుకోవడానికి వస్తాడు. అంతేనా? Tell me about yourself అంటే మీరు ఫాలో అవ్వాల్సింది ఏంటంటే పీపీఎఫ్ అంటారు. పీపీఎఫ్ అంటే ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్. ప్రెజెంట్ మీకేం స్కిల్స్ ఉన్నాయి? అది డైరెక్ట్ మీరు స్టార్ట్ చేయాలి. ఓకేనా? What are the skills you have right now? ఓకేనా? First me tell me about your సెల్ఫ్‌లో ప్రెజెంట్ మీ దగ్గర ఏం స్కిల్స్ ఉన్నాయి? అండ్ పి, ఇంకో పి అంటే పాస్ట్. పాస్ట్‌లో మీరు ఏం ప్రాసెస్ చేశారు? అవి మెన్షన్ చేయాలి. And future goals. F అంటే ఫ్యూచర్ గోల్స్. ఓకేనా? ప్రెజెంట్ మీరు ఏ స్కిల్స్ ఉన్నాయి? పాస్ట్‌లో ఏం ప్రాసెస్ చేశారు? ఫ్యూచర్‌లో మీరు ఏ గోల్స్ ఉన్నాయి? ఈ 3 ఇంక్లూడ్ చేసుకొని జస్ట్ లెస్ దెన్ 1 మినిట్‌లోనే మీరు tell me about yourself మీ యొక్క ఓన్ క్రియేషన్ మీరు చెప్పాల్సి ఉంటుంది. ఓకేనా? నేనేదో చెప్పి మీకు దీన్ని మీరు దీన్నే మీరు యాజ్ it ఈస్‌గా టెంప్లేట్‌లో ఉపయోగించుకొని చెప్పడం అనేది లైక్ డంబ్ లాగా ఉంటుంది. It's not good actually. So, మీరు మీ యొక్క ఏమంటారు పర్సనాలిటీని ఎక్కడ మిస్ అవ్వకండి. ఓకేనా? మీరు మీలానే ఉండండి. You have to create by your own way this formula. ఒక పీపీఎఫ్ ఫార్ములా. ఓకేనా? So, this the mistake. Bore కొట్టేటట్లు ఎక్కడ చెప్పకండి. ఓకేనా? ప్లీజ్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్వెషన్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేయడమే tell me about yourself అని స్టార్ట్ చేస్తారు. అప్పుడే బోర్ కొట్టినట్టు ఉందనుకోండి, డెఫినెట్‌లీ ఇంటర్వ్యూ అంతా కూడా అంత ఎఫెక్టివ్‌గా ఉండదు. సో, రిజెక్షన్ ఫస్ట్‌లోనే వచ్చేస్తది. So, please remember PPF formula. Next question ఏంటంటే ఇది ఒక ఫన్నీగా అనిపించొచ్చు. But it's reality. Most of the companies reject చేయడానికి కూడా కారణం ఇదే ఉంటది. ఏంటుందంటే మీరు లైక్ మీ Resume షార్ట్ లిస్ట్ అవుతది. అండ్ రిటన్ టెస్ట్ క్వాలిఫై అవుతారు. టెక్నికల్ రౌండ్స్ అన్ని క్వాలిఫై అయిపోతారు. హెచ్ఆర్ రౌండ్ దగ్గరకొచ్చేటప్పటికల్లా కొంతమంది HRs, like most of the HRs మీ యొక్క మీరు ఎంత సాలరీని ఎక్స్‌పెక్ట్ చేస్తారని మిమ్మల్ని అడగొచ్చు. ఓకేనా? చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే కంపెనీ స్టాండర్డ్స్ బట్టి ఇచ్చేయండి అని అంటారంట. సో, యాక్చువల్లీ నేను రీసెంట్‌గా నేను కొంతమంది ఫ్రెషర్స్‌తో మాట్లాడితే వాళ్ళు చెప్పేదేంటంటే లైక్ కంపెనీ స్టాండర్డ్స్ బట్టి ఇచ్చేయండి అని అడిగితే ఎలా ఉంటుందంటే ఫ్రెష్ లైక్ హెచ్ఆర్స్‌కి మీకంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి కంపెనీ స్టాండర్డ్స్ బట్టి ఇచ్చేయండి అన్నట్టు ఉంటదనమాట. It's not good. It's not at all good. ఎందుకంటే మిమ్మల్ని మీరు మీ వాల్యూ అంతా చెప్పమంటున్నారు అక్కడ హెచ్ఆర్. ఓకేనా? మీ వాల్యూ అంతా చెప్పమనేటప్పుడు అప్పుడు మీరేం చేస్తారంటే ఎస్పెషల్లీ మీ స్కిల్స్ మీరు ఒకసారి చెప్పండి. ఓకేనా? Actually I am strong at this Java, microservices, Spring Boot. That's I think so I am more suitable for this particular job. So I am expecting this much. 6 lakh, 8 lakhs, 10 lakhs మీకు ఎంత ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి మీకు తెలిసిపోతుంది కదా! ఆ కంపెనీ స్టాండర్డ్స్ బట్టి. ఎలా తెలుసుకుంటారు మీరు? గ్లాస్ డోర్ గాని, అమిట్ బాక్స్ గాని ఇట్లాంటి కొన్ని వెబ్‌సైట్స్ ఉంటాయి. మీరు ఒకసారి ఎళ్లి సాలరీస్ ఆ కంపెనీస్ ఎంత ప్రొవైడ్ చేస్తారో చూస్తారు. చూసి మీరు ఎంతైనా ఎక్స్‌పెక్ట్ చేయనా అడుగుతారు. That's not a wrong thing కదా! అడగడంలో తప్పు లేదు. రైట్? మీరు అడగాలి. అడగడం తప్పు కాదు. మీరు అడగాలి. ఓకేనా? సో, మీ ఎక్స్‌పెక్టేషన్స్ ఎంతని మీ నంబర్ చెప్పాలక్కడ. అంతేగాని కంపెనీ స్టాండర్డ్స్ బట్టి ఇచ్చేయండి అంటే it's not at all good. అప్పుడు మిమ్మల్ని మీరు కిందకి లాక్కున్నట్టే. So, this is also very important. And this is the most mistake people do as a freshers. Fourth mistake ఏంటంటే ప్రాజెక్ట్స్ అండి. Projects, technologies. మీ Resume చూసుకుంటే ఈ మధ్య నేను కొంతమంది freshers Resume చూస్తున్నానండి. ఒక్కొక్కరు 3 పేజీలు, 4 పేజీలు, 5 పేజీలు ఉంటాయి. అదేంది మీకు లైక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్సా? మీకేమైనా ఇలా ఓఎంఆర్ షీట్లు ఇస్తే దాంట్లో నింపమని చెప్తున్నారా? I don't know. మీకు Resume ఎప్పుడు కూడా 1 పేజ్ ఉండాలండి freshers. లేదంటే మాక్సిమం 2 పేజెస్. ఓకేనా? 2 పేజెస్ కంటే ఎక్కువ ఉంటే అసలు Resume కాదది. ఓకేనా? నీ బయోడేటా మొత్తం రాసుకొని వెళ్ళిపోతా అంత ఎవడికి అవసరంలా. ఓకేనా? Resume అంటే Resume ఉండాలి. ఓకేనా? It's not more than 2 pages and mostly you try to compress within 1 page. 1 పేజ్‌లోనే compress చేసి పెట్టుకుంటే it's more better. And మీ యొక్క Resumeలో అండి, ఎస్పెషల్లీ మీ Resumeలో మీకు ఏమొచ్చో, ఏ టెక్నాలజీస్ వచ్చో ఆ టెక్నాలజీస్ మాత్రం మెన్షన్ చేయండి. తెలియని టెక్నాలజీస్ అస్సలు మెన్షన్ చేయకండి. ఇలా మెన్షన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంటర్వ్యూలో ఆ టెక్నాలజీస్ మీద క్వెషన్స్ అడిగి మళ్ళీ మీరు అనవసరంగా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీకేమొచ్చో అది హానెస్ట్‌గా పెట్టండి. ఓకేనా? That's more than enough. Okay. And one more thing అండి, ప్రాజెక్ట్స్ అండి. నేను చూస్తున్నాను రీసెంట్‌గా కొంతమంది ప్రాజెక్ట్స్ ఏరియాలో లైక్ 10, 5, 6 పెట్టేస్తున్నారు ప్రాజెక్ట్స్. I don't know ఎలారా మీరు చేస్తున్నారు ఈ 5, 6 ప్రాజెక్ట్‌లు వితిన్ అకాడమిక్ ఇయర్స్‌లో అంటే I don't know. మళ్ళీ ఒకసారి వాళ్ళకి అడిగితే ఇది అసైన్‌మెంట్ అన్నా. ఓకేనా? ఇది చిన్న 1 వీక్‌లో మేము చేసిన చిన్న స్మాల్ ప్రాజెక్ట్ అన్నా అనేసి లైక్ మోర్ దెన్ 10 ప్రాజెక్ట్స్ పెట్టేస్తున్నారు. It's not at all good. It's not at all good. మీకు అసైన్‌మెంట్స్ గాని, చిన్న చిన్న చేసిన ప్రాజెక్ట్స్ గాని మీరు పెట్టడానికి వీలు లేదు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్స్ మీద కూడా క్వెషన్స్ అడిగితే మీరు ఇన్ డెప్త్‌గా దాని మీద నాలెడ్జ్ లేదనుకోండి, డెఫినెట్‌లీ మీరే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. So, it's a truth. నేను చాలా ఇంటర్వ్యూస్‌లో నేను తీసుకుంటున్న ఇంటర్వ్యూస్‌లో గాని, నా ఫ్రెండ్స్ తీసుకున్న ఇంటర్వ్యూస్‌లో గాని, లేదు అంటే నేను చూస్తున్న కొన్ని ఇంటర్వ్యూస్‌లో గాని, ప్రాజెక్ట్స్ దగ్గరికొచ్చేటప్పటికి పిల్లలు కనీసం ఆ ప్రాజెక్ట్ ఏంటనేది కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతున్నారు. అండ్ ప్రాజెక్ట్ అవుట్‌లైన్ కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతున్నారు. ప్రాజెక్ట్ యొక్క థీమ్స్ ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతున్నారు. అండ్ ఎస్పెషల్లీ వాడి యొక్క ప్రాజెక్ట్‌లో వాడి టీమ్‌లో ఉన్న వీడి యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది కూడా చెప్పలేకపోతున్నారు. ఓకేనా? అంటే నువ్వు నిజంగా ప్రాజెక్ట్ చేస్తే నీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఏంటో తెలుసా నీకు కదా! సో, అందుకోసమే మీరు ప్రాజెక్ట్స్ ఏం మెన్షన్ చేస్తున్నారో ఆ ప్రాజెక్ట్స్ మీకు పక్కా తెలియాలి. తెలియకపోతే దాని గురించి ఆల్రెడీ రీసెర్చ్ చేసేసి, ఓకేనా? మీరు ఎలా ఎక్స్‌ప్లెయిన్ మీకు ప్రాజెక్ట్ గురించి నేను డెఫినెట్‌లీ మీకు ప్రాజెక్ట్ గురించి అడిగే ఛాన్సెస్ 90% ఉన్నాయి. అట్లాంటప్పుడు దాన్ని మీరు ఎలా ఇగ్నోర్ చేస్తారు? మీరు ఎలా చెప్పాలి? లైక్ ఒక మిర్రర్ ముందు లేదో మీ వీడియో మీరు రికార్డ్ చేసేసుకొని నేను ప్రాజెక్ట్ గురించి అడిగితే నేను ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను అని మీకు మీరు ఒక స్పేస్ ఇచ్చుకోండి. ఆ స్పీచ్ మీరు చూసుకోండి. మీకు మీరు చూసుకోండి, మీకే తెలుస్తుందనమాట. How dumb you are అనేది. మనకే తెలిసిపోతుంది మన మిస్టేక్స్ ఏంటనేది. ఓకేనా? సో, మీరెప్పుడు కూడా ప్రాజెక్ట్స్ మీరు చేసిన ప్రాజెక్ట్స్ మాత్రమే Resumeలో పెట్టండి. ఫేక్ ప్రాజెక్ట్స్ గాని, ఫేక్ టెక్నాలజీస్ గాని అస్సలు మెన్షన్ చేయకండి Resumeలో. లాస్ట్ మిస్టేక్ ఏంటంటే అండి career gap అండి. చాలామంది పిల్లలకి ఎట్లా ఉంటుందంటే అండి లైక్ ఇంజినీరింగ్ అయిపోయిన తర్వాత ఓకే. ఆల్మోస్ట్ 6 మంత్స్, 8 మంత్స్ కొంతమందికి అలా ట్రై చేస్తా ఉంటారు. అది ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోద్ది. బట్ వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, ఇంకా 1 ఇయర్ అయిందన్నట్టు ఉండదు. వాళ్ళు ఇంకా ఫ్రెషర్స్‌గానే ట్రీట్ అయిపోతూ ఉంటారు వాళ్ళకి వాళ్ళు. అప్పుడు ఏం చేస్తారంటే కొన్ని కంపెనీస్ వాళ్ళు ఎందుకు నీకు 1 ఇయర్ గ్యాప్ వచ్చిందని అడుగుతారు. ఓకేనా? అప్పుడు పిల్లలకి ఏం ఆన్సర్ చెప్పాలో కూడా వాళ్ళు మెంటల్‌గా ప్రిపేర్ అయ్యి ఉండకపోవడం వల్ల మోస్ట్ ఆఫ్ the rejections వస్తున్నాయండి. ఓకేనా? మీరు గుర్తుంచుకోండి, మీరు ఇంజినీరింగ్ అయిపోయిన తర్వాత ఎన్ని మంత్స్ అవుతుంది? ఓకేనా? ఎన్ని months like more than 3 months అయినా సరే మీరు మెంటల్‌గా ప్రిపేర్ అయ్యి ఉండాలన్నమాట. దానికి ఒక పర్టిక్యులర్ ఆన్సర్ ప్రిపేర్ చేసుకొని. ఓకేనా? ఎందుకంటే 3 months gap is not in like a small gap అండి. ఓకేనా? అలానే 6 మంత్స్, 8 మంత్స్, 1 ఇయర్ ఇలా గ్యాప్ ఉందంటే మీరు మస్ట్ నీట్‌గా వాళ్ళకి ఒక ఆన్సర్ ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉండాలి. మీరు చెప్పొచ్చు. ఆ జాబ్ డిస్క్రిప్షన్ బేస్ మీద నేను లైక్ జావా డెవలపర్ చేస్తున్నాననుకోండి. యాక్చువల్‌గా నేను జావా అండ్ స్ప్రింగ్ బూట్‌ని ఒక పర్టిక్యులర్ ఇన్‌స్టిట్యూట్‌లో నేర్చుకుంటున్నాను. So, that's the reason I spending actually this much of time on that. So, that's the reason this the gap actually I refill with this అన్నట్టు చెప్పాలన్నమాట. ఓకేనా? అంటే ఒక ప్రాపర్ వాళ్ళు కూడా ఒక కన్విన్స్ అయ్యేటట్లు ఒక ఆన్సర్ మీరు చెప్పుకోవాలి. దాన్ని ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండాలి మీరు. కెరియర్ గ్యాప్ అనేది లైక్ నాకు తెలిసి ఫ్రెషర్స్ ఇది పెద్ద ప్రాబ్లమ్‌గా క్రియేట్ చేస్తున్నారండి. ఓకేనా? Actually it's not at all problem. మీకు 4 ఇయర్స్, 3 ఇయర్స్ గ్యాప్ ఉన్నా సరే ఫ్రెషర్‌గా జాబ్ రావచ్చు. బట్ ఆ గ్యాప్‌లో మీరు ఏం చేశారనేది పాయింట్ అక్కడ. మీరు కంప్లీట్‌గా టెక్నికల్ సైడ్ లేకుండా నాన్ టెక్నికల్ సైడ్ ఉన్నారనుకోండి. అప్పుడు నేను లైక్ ఇంటర్వ్యూయర్‌గా తీసుకోవడానికి కూడా భయపడతాడు. వీడికి 3 ఇయర్స్ అసలు నాలెడ్జ్ దీని మీద పనిచేయడానికి ఎక్స్‌పీరియన్సే లేదు. అట్లాంటప్పుడు వీడిని ఎలా తీసుకుంటాం అనేసి. ఎందుకు చెప్పండి రీసెంట్ ఫ్రెషర్స్‌ని ఎక్కువగా తీసుకుంటారు? ఫ్రెషర్‌గా రీసెంట్‌గా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళని ఎందుకు తీసుకుంటారు? వాళ్ళు ఆల్రెడీ 4 సంవత్సరాలు చదివి ఉంటారు కదా! అప్పుడే ఫ్రెష్‌గా ఉంటారు కాబట్టి they take in like వెంటనే తీసుకొని వాళ్ళు ట్రైన్ చేసుకొని వాళ్ళ కంపెనీని పుష్ చేసుకొని ఛాన్సెస్ ఎక్కువుంటాయి. ఆల్రెడీ లెర్నింగ్ మెథడ్ ఉంటుంది కాబట్టి. మా మైండ్‌లోనే ఉంటారు కాబట్టి. బట్ గ్యాప్ వచ్చిందనుకోండి లెర్నింగ్ మైండ్ అనేది మీకు కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు మీరు ఏది కూడా అంత వేగంగా ఎక్కించుకోలేరు బ్రైన్‌కి కదా! So, this also one point సైకలాజికల్‌గా చూసుకున్నా సరే. ఓకేనా? సో, అందుకోసమే మీ కెరియర్ గ్యాప్ ఎప్పుడైనా ఉంటే దానికి ప్రాపర్‌గా ఒక ఆన్సర్ క్రియేట్ చేసేసుకొని మీకు మీరే, ఓకేనా? గుర్తుంచుకోండి, నేను చెప్పే ఈ క్వెషన్స్ అన్నిటిలో కూడాని మీరు ఎవరి దగ్గర నుంచైనా సజెషన్స్ తీసుకోండి గానీ కంప్లీట్‌గా డేటాను తీసుకొని దాన్ని బై హార్ట్ చేసి మీరు ఎక్కడ చెప్పకూడదు. ఎందుకంటే మీరు మీలానే ఉంటేనే Some day, some time you will get the job and ఒకసారి జాబ్‌లోకెళ్ళిన తర్వాత కూడా మీరు చాలా సాటిస్ఫైడ్‌గా ఉంటారు. ఓకేనా? మిమ్మల్ని మీరు కోల్పోరనమాట. సో, ఓకేనా? These the 5 mistakes you never do as a fresher. If మీరు ఈ మిస్టేక్స్ చేయకుండా ఉంటే డెఫినెట్‌లీ మీకు వేగంగా జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయండి. సో, ఇట్లాంటి మిస్టేక్స్ మీరేమేమి చేశారో మీ ఇంటర్వ్యూస్‌లో, లైక్ ఫ్రెషర్‌గా మీరు ఇప్పుడుంటే ఎందుకు మీరు మిమ్మల్ని ఈ Resume రిజెక్ట్ అవుతుంది, లేకపోతే ఇంటర్వ్యూకెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారని మీకు ఒక ఐడెంటిఫికేషన్ వస్తే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. డెఫినెట్‌లీ నాకు ఇంకా అవన్నీ కూడా ఒక ప్రాపర్ మిస్టేక్స్ అనిపిస్తే దాని మీద కూడా నేను ఎట్లా రెక్టిఫై చేసుకోవాలనేది కూడా వీడియో సెపరేట్‌గా చేస్తాను. ఇంకా మీకు ఎటువంటి సజెషన్స్ కావాలనుకున్నా, ఎటువంటి ట్యుటోరియల్స్ కావాలనుకున్నా, యాక్చువల్‌గా నేను కొన్ని ట్యుటోరియల్స్ అనుకున్నానండి. ఇక్కడ నుంచి యాక్టివ్‌గా ఉంటానని యూట్యూబ్‌లో. బట్ నేను అనుకోవడం కంటే మీకు ఎటువంటి ట్యుటోరియల్స్ కావాలని మీరు నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తే డెఫినెట్‌లీ దాని మీద నేను వీడియోస్ చేస్తానండి. ఓకేనా? ఎస్పెషల్లీ ఫ్రెషర్స్ అండి. ఫ్రెషర్స్ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకంటే యాక్చువల్‌గా ఇప్పుడు మీకు క్యాంపస్ ప్లేస్‌మెంట్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి. So, please be careful and apply every job. ఓకేనా? అండ్ ఏ జాబ్ అయినా నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, as early as possible apply చేయడానికి ట్రై చేయండి. Don't take time. ఓకేనా? లైక్ ఎంత వేగంగా మీరు అప్లై చేస్తే, ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అని కూడా కొన్ని కొన్ని కంపెనీస్‌లో ఉంటాయి. ఓకేనా? So, that's also point here. ఓకేనా? అందుకోసమే మస్ట్ అండ్ షుడ్‌గా మీరు కొన్ని వేగంగా జాబ్స్‌కి అప్లై చేయండి. ఓకేనా? So, that's it for today. And if you still have any doubts, please comment in comment section. We'll see in next video. Thank you. Thanks so much.